Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీడిఎస్సిలో వచ్చే తెలుగు కంటెంట్ కాలచక్రం పాఠంలోని కాలంలో జరిగే మార్పులు వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా పక్షములు అంటే ఏంటో తెలుసుకుందాం. పక్షములు నెలకు 2 పక్షములు ఉంటాయి. ఒకటి కృష్ణపక్షం, 2 శుక్లపక్షం. పక్షం అంటే 15 రోజులు. కృష్ణపక్షం అనగా పాడ్యమి నుండి అమావాస్య వరకు గల చంద్రుని కళ తగ్గుతూ వచ్చి అమావాస్య నాడు అస్సలు కనిపించదు. ఈ సమయాన్నే కృష్ణపక్షం అంటారు. ఇక శుక్లపక్షం అనగా పాడ్యమి రోజు నుండి పౌర్ణమి వరకు చంద్రుని కళ పెరుగుతూ వస్తుంది. పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా గుండ్రంగా కనిపిస్తాడు. దీనినే శుక్లపక్షం అంటారు. ఇప్పుడు ఋతువులు వాటి ధర్మాలు గురించి తెలుసుకుందాం. ఋతువులు 6. 1 వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఋతువుల ధర్మాలు తెలుసుకుందాం. మాసాలు, ఋతువులు, వాటి ధర్మాలు, కాలాలు. మాసాలు అంటే నెలలు. చైత్రం, వైశాఖం. వసంత ఋతువు. ఈ ఋతువులో చెట్లు చిగురించి పూలు పూస్తాయి. ఇది వేసవికాలం. జ్యేష్టం, ఆషాఢం గ్రీష్మ ఋతువు. ఎండలు బాగా కాస్తాయి. శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం. శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు. వర్షాలు ఎక్కువగా వస్తాయి. ఇది వర్షాకాలం. ఆశ్వీజం, కార్తీకం శరదృతువు. మంచి వెన్నెల కాస్తుంది. మార్గశిరం, పుష్యం హేమంత ఋతువు. మంచు ఎక్కువగా కురుస్తుంది. శీతాకాలం. మాఘం, పాల్గుణం శిశిర ఋతువు. శిశిర ఋతువులో చెట్లు ఆకులు రాలుస్తాయి. ఇప్పుడు రాసుల గురించి తెలుసుకుందాం. రాసులు 12. 1 మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అయనాలు 2. అవి ఉత్తరాయణం, దక్షిణాయనం. ఉత్తరాయణం అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం వస్తుంది. దీని యొక్క కాలపరిమితి 6 నెలలు. దక్షిణాయనం సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు దక్షిణాయనం వస్తుంది. ఇది కాలపరిమితి 6 నెలలు. ఇప్పుడు తిథులు.
పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి. ఇప్పుడు నక్షత్రాలు, రాసులు, కార్తెలు వీటి గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు చొప్పున 27 నక్షత్రాలకు 108 పాదాలను, వాటిలో 9 పాదాలకు ఒక రాశి చొప్పున 12 రాశులుగా విభజించారు. మన ప్రాచీన రైతులు వ్యవసాయ విజ్ఞానాన్ని సూర్యమాన చంద్రమానాలుగా ఆధారంగా పొందుపరిచారు. సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ కాలానికి ఆ కార్తె పేరు పెట్టారు. ఇప్పుడు సంవత్సరానికి 27 కార్తెలు, నక్షత్రాలు 27. 1 అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుణి, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇప్పుడు వారం పేరు పర్యాయపదం తెలుసుకుందాం. ఆదివారం అంటే భానువారం, సోమవారం, ఇందువారం, మంగళవారం, భౌమవారం లేక అంగారక వారం, బుధవారం సౌమ్యవారం, గురువారం బృహస్పతివారం, శుక్రవారం భృగువారం, శనివారం స్థిరవారం. ఇప్పుడు తెలుగు సంవత్సరాలు 60. అందులో 1 ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోధూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, ఖర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవిళంబి, విళంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు. ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సరం జరుగుతుంది. పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరీధావి, ప్రమాదీచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాళయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుభి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఈ 60 సంవత్సరాలు మళ్ళీ ఇదే వరుసలో ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ వస్తాయి. ఈ వరుస పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఇవే మొదలవుతాయి. దీనినే షష్ఠీ వర్ష చక్రం అంటారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.